ఉండాలి ఉండాలి.
శ్రీకృష్ణ బ- బలిజ సేవా సంఘం కదిరి విజ్ఞప్తి. ఈరోజు కదిరి కదిరి నుంచి నల్లచెరువు మండలంకు రావడం జరిగింది. శ్రీకృష్ణదేవరాయల బలిజ సేవా సంఘం ఒక శాఖను నల్లచెరువులో ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు చాలా మంచి రోజు, మనకు స్వాతంత్ర సిద్ధించిన రోజు. ఈరోజు మన ఇక్కడ కమిటీ మెంబర్స్ అందరూ కలిపి ఇక్కడ ఈరోజు మనము సంఘము ప్రారంభోత్సవం చేస్తే అది చరి చరిత్రలో చిరస్థాయిగా నిలుస్తుందనే ఉద్దేశంతో ఈరోజు August fourteenth August fifteenth fourteenth అనుకున్నాము. ఫోర్టీన్త్ కన్నా మనకు ఫిఫ్టీన్త్ అయితే బాగుంటుంది. ఆ రోజు మనకు స్వాతంత్ర దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం కాబట్టి అది మన బలిజ సంఘంలో చిరస్థాయిగా నిలిచిపోతుందనే ఉద్దేశంతో ఆగస్టు ఫిఫ్టీన్త్గా నిర్ణయం చేసి ఈరోజు ఉదయం పదకొండు గంటలకు నూతన కార్యవర్గము ఎంచుకోవడం జరిగింది. ఆ నూతన కార్యవర్గంలో అధ్యక్షులను, గౌరవాధ్యక్షులను, ట్రెజరర్ను, తర్వాత కార్యదర్శిని, ప్రధాన కార్యదర్శిని, తర్వాత ప్రధాన మన్ ప్రధాన సలహాదారులను, గౌరవ సలహాదారులను అందరినీ కూడా ఎన్నుకోవడం జరిగింది. ఈ ఈ ఏదైతే ఎంపిక చేసినారో ఆ ఎంపిక అంతా కూడా పారదర్శకంగా యునానిమస్గా చేసిండేది. వాళ్ళు కూడా ఒక మంచి ఉద్దేశంతో, మంచి ఆదర్శాలతో ఉండేవాళ్ళు. ఖచ్చితంగా మా దృష్టిలో అయితే ఈ సంఘము మరింత దినదిన అభివృద్ధి చెంది ప్రజలకు మరింత సేవ చేస్తుందని, ముఖ్యంగా బలిజల తోడ్పాటుకు, అభ్యున్నతికి ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నమస్కారాలు.